ముఖ్యంగా బీసీలకు సంబంధించి మండల్ కమిషన్ కానీ ఆ రిజర్వేషన్ దాదాపు థర్టీ ఫైవ్ ఇయర్స్ కనిపిస్తుంది. దాని ప్రభావం బీసీలపైన.
పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తొంభైలో మనకి విపి సింగ్ ప్రభుత్వం ఎవరైతే ఉండనో అప్పుడు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు గొప్ప నిర్ణయం తీసుకొని అంతకు ముందే అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ప్రాంతంలో మండల్ కమిషన్ డెబ్బై ఐదు డెబ్బై ఆరు ఆ ప్రాంతంలో ఏదైతే మండల్ కమిషన్ని ఏర్పాటు చేయడం జరిగిందో ఆ కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్ని ఆ తరువాత వచ్చినటువంటి ప్రభుత్వాలు, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని ఇంప్లిమెంట్ చేయలేదు. ఆ తర్వాత విపి సింగ్ గారు మళ్ళీ ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ మండల్ కమిషన్ రిపోర్ట్ని తీసుకొని దానిలో ఓబీసీలకి ఇటు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలలో రిజర్వేషన్, అటు విద్యా వ్యవస్థలో ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో reservation twenty seven percent reservation అని పట్టుకురావడం జరిగింది. ఇవి రెండు చాలా గొప్ప నిర్ణయాలు. ఈ రెండు గొప్ప నిర్ణయాలు ఖచ్చితంగా ఓబీసీలకి బీసీల పట్ల పాజిటివ్ ఇంపాక్ట్ జరిగింది. అంటే ఇప్పుడు నేను ఒక ఓబీసీ వర్గాల నుంచి వచ్చినటువంటి వ్యక్తిని, నేను ఈరోజు ఐఏఎస్ ఆఫీసర్గా ఉన్నాను అని అంటే దానికి కారణం మండల్ కమిషన్ యొక్క ప్రభావం. అంటే నేను ర్యాంక్ తెచ్చుకొని నా ర్యాంక్కి నాకు ఐపీఎస్ వచ్చినా కూడా కానీ నాకు ఓబీసీ రిజర్వేషన్ చేయడం బట్టి నేను ఐ ఐఏఎస్లోకి షిఫ్ట్ అయినాను. సో పంతొమ్మిది వందల తొంభై నాలుగు తర్వాత ఓబీసీ రిజర్వేషన్లు కేంద్ర ప్రభుత్వాలలో అండ్ అన్ని రాష్ట్రాలలో చాలా మటుకు ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. దీని ప్రభావం వల్ల మనకి ముఖ్యంగా రెండు నిర్ణయాలు ఏదైతే ఉన్నాయో ఇది సామాజిక కోణంలో మరియు ఆర్థిక కోణంలో కొంతవరకు ఖచ్చితంగా ఓబీసీల పట్ల పాజిటివ్ ఇంపాక్ట్ క్రియేట్ చేసింది. అది మనం ఒప్పుకోవాలి. ఈరోజు మనం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలలో, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలలో, ప్లస్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో ఓబీసీ వర్గాలు అత్యధికంగా చదువు పట్ల శ్రద్ధ చూపిస్తూ, తల్లిదండ్రులు కూడా మన పిల్లలు బాగా చదువుకోవాలి, మన పిల్లలు ఏదో విధంగా మనం అప్పో సొప్పో చేసినైనా మనకున్నటువంటి అర ఎకరం భూమి అమ్మైనా పర్వాలేదు, మన పిల్లల్ని చదివించుకోవాలి అనేటువంటి ఇంపాక్ట్ ఖచ్చితంగా ఓబీసీ వర్గాల మీద మండల్ కమిషన్ ప్రభావం చూపింది. కానీ దాని ప్రభావం లిమిటెడ్ ప్రభావమే జరిగింది. మండల్ కమిషన్ నుంచి మనం ఎక్స్పెక్ట్ చేసినటువంటి వ్యాపకమైనటువంటి ప్రభావం ఏదైతే ఉందో అది ఈ ముప్పై ఐదు సంవత్సరాలలో సంభవం జరగలేదు.